thank you Ukup tema Bulan berapa? Berapa?

ਵਾਨੀ ਵੰਦੂ ਵਾਨੀ ਵੰਦੂ ਆਸਪਤਾਲ ਦੇ ਸੰਬੰਧ ਵਿੱਚ ਸਮਾਗਮ ਗੰਗਾ ਗੰਗਾਵਾ ਰਾਈਪ sudah. Kalau సరే మీ పల్లెలలో ఎక్కడైనా కానీ అభివృద్ధి కార్యక్రమాలకు నిరంతరం సాధించి అభివృద్ధి పనులు కొనసాగించారు ఇక మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ గా మరి ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను లెక్కకు మిక్కిలి ఉన్నాయి ఇది అని చెప్పరా ఎక్కడ ప్రజలసి అనుకుంటే ఈ ఏమై ఎక్కడైనా అభివృద్ధి ఇంతవరకు మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి అభివృద్ధి మేము చూడలేదు అని అన్నప్పుడు దీనికి కారణం మరి ఇంత అభివృద్ధి కారణం సారీ అని నేను గంటా పదంగా చెప్తున్నాను అలా ఆ విధంగా సహకారం అందించి ఒక్కొక్క గల్లీ తిరిగినటువంటి సందర్భాన్ని చూసాము మొన్నటికి మొన్న ఒక పదిహేను కోట్ల రూపాయలు వస్తే ఎక్కడ ఏ పని చెయ్యాలి అని అక్కడ పటీల బొమ్మ దగ్గర నుంచి మొదలు పెట్టి క్లబ్ దగ్గర నుంచి ఇట్లాని గుంట దగ్గర నుంచి అట్లా మొత్తం టోటల్ ప్రతి గల్లీ తిరిగి మరి ఇక్కడ ఏమవసరం ఉంటుందో అని మాకు సూచించింద్రు మున్సిపల్ వాళ్ళని సూచించింద్రు ఇది ఎక్కడైనా వింటామా మనం ఒక ఎమ్మెల్యే గారు అంత బిజీ ఉండు మరి ఆ పదిహేను కోట్ల రూపాయలను ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి అన్న ఆలోచన చేసి తిరిగి సలహాలు అధికారులను మరి ఆ ఎస్టిమేట్లు తయారు చేయాల్సిందిగా ఆదేశించింది మరి ఈరోజు ఇటువంటి ఒత్తిడిలో ఇంత పరిణంగా కూడా కోటి రూపాయలతో మనకు ఇక్కడ రాయకత్తు పార్క్ మరి వారి వల్ల పార్క్ వచ్చింది ఆ పార్కులో ఎక్కడ ఏ చెట్టు ఉండాలి మాకైతే కొద్దిగా విచిత్రం అనిపించింది ఆ స్కెచ్ తీసుకుని ఆ స్కెచ్ లో ఎక్కడ పిల్లలకు ఎక్కడ ఉండాలి వాకింగ్ ట్రాక్ ఎక్కడ ఉండాలి ఏ పెద్ద చెట్లు ఎక్కడ ఉండాలి చిన్న చెట్లు ఎక్కడ ఉండాలని ఆ ఏ గారి కమిషనర్ గారికి చెబుతుంటే అంటే వారు తీసుకునేటువంటి శ్రద్ధ సాధ్యం చేసిన అయిపోయింది పని నడుస్తుంది అన్నట్టు కాకుండా ఆ పనులు కూడా సమయంగా నడవాలా అంత ఆలోచన తోటి మరి అంత కేర్ తీసుకున్నటువంటి సార్కు భగవంతుడు ప్రసాదించాలని కోరుతూ ఒక విషయం ఇక్కడ చెప్పాలి ఆపత్ కాలంలో అనారోగ్యానికి గురైనప్పుడు మనం ఒక హాస్పిటల్ కు వెళ్తే ఆ ఖర్చులను ఇప్పటి పరిస్థితులలో విపరీతమైన ఖర్చులున్నాయి ఆ ఖర్చులలో కొంత ప్రభుత్వం భరిస్తుంది కొంతలో కొంత మనకు ఉపయోగపడుతుంది మరి ఆ ఖర్చులను తీసుకురావడానికి మన నాయకులు మన శాసన గౌరవ సభ్యులు వారు పడేటువంటి పరిస్థితిని నేను కల్లా చూశాను అక్కడికి సీఎం గారి ఆఫీస్ వెళ్ళి ఆ ఈ వ్యవస్థ ఉంటది ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి అంటే కి సంబంధించిన ఈ చెక్కులకు సంబంధించిన వ్యవస్థ ఉంటది ఆ వ్యవస్థలోకి వెళ్ళి స్వయంగా వెళ్ళి అక్కడ తొందరగా మా వాళ్లకు సహాయం అందాలని చెక్కులు తొందరగా వచ్చేటువంటి పరిస్థితిని మరి కల్పిస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులకు మనం జేజేలు బతకాల్సినటువంటి అవసరం ఉన్నది చెప్పండి మరి అది ఒకటే కాదు అనునిత్యం అనునిత్యం ప్రజలతో అమేకమై ప్రజాబంధుగా గుర్తింపు పొంది ఆరోగ్యం సహకరించకుండా ఈ మధ్యలో అనుకోకుండా కారు కొంత ఇబ్బంది పెట్టిన రెండు రోజులు మూడు రోజులు ఇంట్లో ఉన్నారు తప్ప మళ్ళీ ప్రజలకు వచ్చేసినప్పుడు మాకు అనిపించింది అంటే ఒక డాక్టర్ ఒక ఆర్థోపెడిక్ ఆ డాక్టర్ గారు ప్రైవేట్ మాట్లాడుతూ ఏమన్నారంటే సార్ ఒక నలభై రోజులు బయటకు పోకుంటేనే మంచి ఉంటది అని అన్నారు ఈ మాట ఏమంటే మరి ఎక్కడ కోపడతారు అది ప్రజల కో పోకుండా ఉండాలా అన్న ఒక భావన సార్కి ఎక్కడ వస్తుందో అని మరి ఆ విజయ రెడ్డి మైతాపురం ఆర్థోపెడిక్ డాక్టర్లు నీతో నాతో అన్నమాట అభివృద్ధి కావాలి నిరంతరం అభివృద్ధి గురించి తప్పిస్తారు కాబట్టి ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వంతో కలిసి పని చెయ్యాలా అనే ఒక గొప్ప నిర్ణయం నేనైతే మీరందరూ కూడా సమర్థిస్తారని నేను అనుకుంటా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న మూలాన జగిత్యాలకు మరి దాదాపు వంద యాభై కోట్ల దాకా పల్లెళ్ళకు ఇక్కడ ఎక్కడ చూసినా కూత్రాధి రూపాయలు తీసుకెళ్ళి అభివృద్ధికి పాల్పడడం జరుగుతుంది దీనికి అంతటికి కారణం వారు మన ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నటువంటి సందర్భం మనము ఏ సందర్భం వచ్చినా సార్ ఆదేశించినా మనల్ని అడిగినా కోరినా మనము సార్ వెంట నిలిచి మరి సార్కు సంపూర్ణమైనటువంటి మద్దతు ఎప్పుడైనా మనం మీ బియ్యాలని కోరుతూ ఈ అవకాశం అని కుటుంబ దేవుడికి పైగా సంతకం ఇచ్చినటువంటి సత్తా ఉంది స్వామి దగ్గర ఎందుకని ఏ పని కావాలన్నా బయట వస్తుంది ఖచ్చితంగా సత్తా చెప్పగానే పనులు కాబట్టి ఇంతమంది ఎంపీలు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే కొన్ని కొద్ది చెప్తారు కానీ పనులు కావు ఇక్కడ మనకు పనులు ప్రత్యేకి చూస్తున్నాము ఎక్కడ కూడా ఏమి పనులు కావాలన్నా కానీ ప్రత్యేక చూస్తున్నాం కాబట్టి ఎటువంటి ఎంపీలు దొరికినందుకు అందరం చాలా కర్రగా ఉంది ఈ స్వామి దగ్గర మనం పనిచేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది అనున్న ముందు ఎంపీటీ సెలక్షన్ రావచ్చు సర్పంచ్ సెలక్షన్ రావచ్చు ఇప్పుడు తక్షణ అందరి నాయకులే కాబట్టి మన కారు వెంట ఉండి కారు ఎవరికి ఫ్యూచిస్తే మనకి రావాలి కారు చెప్పిన వాళ్ళకు కంపల్సరీలకు మద్దతు చేస్తూ అందరూ సపోర్ట్ చేస్తూ సారు వెంట ఉండి కారు మద్దతు చేస్తూ అందరిని అన్ని విధాలు మనకినట్టయితే కారు ఇంకా మరి బలగుండగా నిర్దేశించుకొని తెలియజేస్తూ అవకాశం ఇంట్లో పెద్దలందరికీ సమస్యలు మనం ఆస్పత్రికి పోలే అనేక విధాల కష్టనష్టాలు ఎదుర్కొని అనేక విధాల డబ్బులు ఖర్చు చేసుకొని మరి నష్టపోతుంటే మరి ముఖ్యమంత్రి చే రాష్ట్రంలోనే నమ్ముకుండా చైతన్యాన్ని ప్రస్తుతం ఉండచ్చు ప్రతి వారం ఏదో ఒక మండలం లోపల మీకు కష్టం లేకుండా మీరు చైతన్యా తీసుకుంటే మీరు ఇబ్బంది పొరవుతుంటారు మీరు టైం వేస్ట్ అవుతుందని మరి సమయాల ప్రోగ్రామ్ పెట్టుకుంటూ మరి మనకు ఈ విధంగా సహాయం చేస్తుంటే వారందరికీ కూడా మనం ఒకసారి స్వాగతం పెట్టుకుంటూ మరి దీనికి ఎంత శ్రమ ఉంటుందో మీ అందరికీ తెలుసు ఇవాళ మనం ఫైల్ ఇచ్చిపోవడమే కాదు మరి దేనికోసం పనిచేసిన ఐదుగురు వ్యక్తులు ఉంటారు వాళ్ళు అనేక క్షుణ్ణంగా పరిశీలించి మరి ఫైలు మరి విజిక్ట్ కాకుండా మరి ఆన్లైన్ చేసి మరి ఒక వ్యక్తిని కంప్లైంట్ శామాని అబ్బాయి హైదరాబాద్ పంపించుకుంటూ మరి మన సాక్ష్యం తెచ్చించే గొప్ప వ్యక్తి మన సంజయ్ కుమార్ గారు అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కూడా ఇవాళ టాప్ మన కళ్యాణ లక్ష్మి ఎంత తొందరగా చెక్లు వస్తున్నాయి ఎంత తొందరగా చెక్లు వస్తున్నాయి షాదీ షాదీమాల కానీయండి ప్రతిదీ కూడా ఇవాళ మీరు కావచ్చు మరి ఇంత ఉదాహరణ వ్యక్తి మనకు ఎమ్మెల్యే కావడం చాలా అదృష్టం మరి ఎలా వారి అందరూ కూడా మనం మద్దతు తెలిపాల్సిన అవసరం ఉంది రాబోయే కాలంలో స్థానిక ఎలక్షన్లు కూడా సందేహాలు ఎవరైతే మనం ప్రపోజ్ చేస్తారో ఖచ్చితంగా మనం ఎంపీస్ కానివ్వండి జడ్డీస్ కానివ్వండి ఎంపీ కానివ్వండి ఏ విధమైన మరి సంజయ్ కుమార్ గారు మనకు ఏదైతే డైరెక్షన్ ఇస్తారో ఖచ్చితంగా తూచాలు తప్పకుండా మరి వాళ్ళందరినీ కూడా మనకు గెలిపించిన బాధ్యత మనకు ఉంటది కాబట్టి అది మేము అందరూ గమనించాలి కొంతమంది నాయకులు ఉన్నారు గత కొన్ని సంవత్సరాలు ఏం చేసిన అంటే ఏం లేదు ఏం అభివృద్ధి లేదు ఒకవేళ అభివృద్ధి చేద్దామంటే దానికి అటో బాగుడు దానికి బదనాం చేసుడు ఏం చేసిన బాబు పది ఏళ్ళు అంటే ఏం లేదు ఇక్కడ ఏం లేదు ఇలా రాయగల్ పట్టణంలో కూడా చూడండి మున్సిపాలిటీ ఎంత సుందరంగా తీర్చింది కాబట్టి ఇలా గ్రామ స్థాయిలో కూడా మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిర్మిత ఇలా సంజయ్ కుమార్ కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా నాకు మద్దతు తెలుపుతూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలి ఇలా ముఖ్యమంత్రి ఎంత దగ్గర సంజయ్ కుమార్ గారు అంటే మీకు తెలియదు ఇలా ఏ పని కావాలన్నా డైరెక్ట్ అపాయింట్మెంట్ కూడా పోయే వ్యక్తి ఎవరంటే సంజయ్ కుమార్ గారు కాబట్టి మీరు అందరూ గమనించాలి

మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఎవరు ఏమనుకున్నా గానీ పైసలు కాలేదు కొద్దిగా ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది అయింది చూస్తున్నారు అటువంటి టైంలో కొత్త రేషన్ కార్డు కావచ్చు సన్న బియ్యం పథకం కావచ్చు మీ అందరికి దాదాపు తొంభై ఎనిమిది శాతం మందికి ఇళ్లకు ఉచిత కరెంట్ కావచ్చు మహిళలకు బస్ ప్రయాణం కావచ్చు ఆ దగ్గర ఇచ్చుకుంటే ఆ కళ్యాణ ఇచ్చుకుంటే ఈ కొత్త మళ్ళీ కరెంటు ప్రయాణం రేషన్ కార్డు ఇంతకుముందు తమ్ముడు చిత్ర ఇరవై నాలుగు మంది ఇంటి ఇంద్రమ్మ ఇరవై నాలుగు మంది అంటే మళ్ళీ ఆ ఇంద్రమ్మ కాలాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అది ఆ ఇంద్రమ్మ అంటే ఎవరు కూడా మర్చిపోరు అటువంటి ప్రభుత్వాలు కలిసి పనిచేయడం జరుగుతోంది దానికి అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి స్థాయి వాసే దోకాలు వచ్చినాయి బోర్నపల్లి దర్మాజ్పేట ఇటికాల మహితాపూర్ అయోధ్య అల్లీపూర్ పక్కన మల్లాపూర్ అయిన వచ్చినా మీరే తెలుసుకోరు లేదా ఆ పక్కన ఖానాపూర్లు వెళ్ళినా తెలుసుకోవాలి అంటే ఈ రకంగా మీరు గెలిపించిన సంజయ్ డాక్టర్ నేను నా పక్కన కొందరు కూర్చుంటారు కావచ్చు కొందరు గాడ కూర్చుంటున్నారు కావచ్చు కొందరు ఇండ్ల ఉండి నా కోసం ఉన్నారు కావచ్చు మీ అందరివ్వలు కూడా మర్చిపోవడానికి కాదు ఈ రకంగా నేను నేను మీ రుణం తీసుకోవడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తారు ఇవన్నీ పనులు అయితే అని చెప్పి ఈ పనులు చేసిన చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నా మరి ఈ రకంగా జైత్యాల నియోజకవర్గంలో ఒక డాక్టర్గా ఉండి అక్కడ నాకు తీరనంత పని ఇప్పుడు కూడా ఎప్పుడైనా పోతే వశపడేనంత పనులు ఉండదు అయినా కానీ ఇంతకుముందు చెప్పినట్టు చేసేంత చేసినాం ఇక ఏదో కూడబెట్టుకునేంత అవసరమే లేదు ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది ఇదివరకే చెప్పిన వాళ్ళకాలు మంచిగా ఉన్నోళ్ళే ఈ బయట వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలే కోసం ఖచ్చితంగా నిరంతరం పనిచేయడానికి ఈ మధ్యలో ఉంటాం ఇవాళ ముఖ్యంగా దవాఖాన్లలో ఇన్ని ఉండగా కూడా మీరు నచ్చిన డాక్టర్ కావచ్చు కొన్ని చోట్ల డాక్టర్లు మనకు అందుబాటులో లేకుంటే మీరు ప్రైవేట్ దాంట్లో పోయి నాకు తీసుకొస్తే ముప్పై ఒక్క మందికి ఎనిమిదిన్నర లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిన తెలియ జగిత్యాల నొప్పని స్టంట్ ఉంటే లక్ష రెండు లక్షల ఆరోగ్యశ్రీలో ఉత్తంగా ఒకటి కాదు రెండు దొకా పర్మిషన్ చెప్పి తెలియజేస్తున్నాం అట్లనే ఒక్క డాక్టర్ తెలుసు నరాసం దాంతో పాటుగా రంగు ఇవన్నీ కూడా ప్రైవేట్లో కూడా ఉచితంగా అవుతుంది పాటు సర్కార్ దాకా అంత పెద్ద ఘటన అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది ఈ రకంగా ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో ప్రభుత్వ ఆసుపత్రి మంచి చేసి జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి బ్రాహ్మాండంగా చేసి పాటుగా మన మండలానికి వస్తే అస్తే నాయకులందరికీ మా అక్కా చెల్లెలున్నా ఇవాళ అత్యధిక పల్లె తాగలు వచ్చిన మండలం ఏదంటే రాయిగల మండలం ఎస్ గర్వం ఎంతో పక్కనే పల్లపురం కూడా రాయికలం అంత ఉంటారు ఎండా చెల్లి మీరే తెలుసుకోలేదు మీరే మాట్లాడు ఎంత అంటే నేను చెప్తా ఉంటాను హాస్పిటల్ కావచ్చు ఇంకేదో కావచ్చు ఎన్నో ఇల్లు పనిచేసాం ఇక మనం ఇంకేం చేసాం బోనస్లు ఎక్కలేదు రాజకీయాలు కూడా అట్లనే అందరు రాజకీయం ఒకసారి ఎమ్మెల్యే అయితే పెద్ద అనుకుంటారు అప్పుడే కష్టం ఒకసారి పోయి రెండు సార్లు అయింది గట్టి ఎట్లీ చేశారు సో ఇక ముందు ఏ పని చేస్తా గానీ మనం ఒక ప్రజలకు లబ్ధి పొందే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే విధంగా పని చేసుకుంటూ పోవాలి అప్పుడే మనకు ఒక సంతృప్తి ఉంటుంది ఎంతవరకు మనకు ఏదో కోల్పోయినా అనుకున్నప్పుడు మనం చేయలేము

చాలా పేదవాళ్ళు సర్పంచ్ రాజు రాజమౌళి మొన్న నచ్చిండే వాళ్ళు అడిగితే రెండున్నర లక్షల రూపాయల చెక్ వాళ్లకు ఎల్ఓసి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది ఇంత తమ్ముడు రవీంద్రరావు చెప్పినట్టు రెండున్నర లక్షల రూపాయల చెక్ రెండున్నర లక్షల రూపాయల ఎల్ఓసి కూడా తీసుకొచ్చేవాడు నిరంతరం ఏదైతే ఒక ఎమ్మెల్యేగా నేను సేవ చేయడం వల్ల నేను తీసుకురావడం వలన మన ప్రజలకు లబ్ధి పోతుందో దాని వలన నాతో పాటుగా మీ కూడా ఆ పుణ్యంలో ఆ సేవలో భాగస్వామి ఉంటుందని చెప్పి ఈ వేదిక పైన మేము అందరికీ కూడా తెలియ తప్పకుండా నన్ను గెలిపించిన నా కోసం పాటు మీరందరూ కూడా ఇది మీరు కూడా తీసుకొచ్చినట్టే మీరు గెలిపిస్తేనే కదా నేను పోయి తీసుకొచ్చింది అవయ రాజు మీరే ఇస్తేనే కదా కాబట్టి ఏం రాదు అంతే కదా కాబట్టి అటు ముజ్జు కావచ్చు మా బట్టరాజు కావచ్చు మీకు కూడా ఇంకా మంచికి పుణ్యం అవుతుంది తప్పకుండా మేము డాక్టర్లను చెప్తూ ఉంటాం వైద్యం మేము చేస్తాం భగవంతుడు న్యాయం చేస్తుడు ఏంటా అట్లనే మీకు సేవ చేయాలంటే ఈ ప్రజలు ఓట్లయితే గెలిచి సేవ చేస్తున్నాం ఏ స్థాయిలో కావచ్చు మా సర్పంచ్ కావచ్చు వాడు ఎంబర్ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు కాబట్టి ఇవాళ ఈ సేవ చేసే దాంట్లో నాకెంతైతే పేరు వస్తుందో ఖచ్చితంగా మనం రాజకీయాలు అంతా ప్రజలు దేవుళ్ళు అనుకుంటాం ఓట్లప్పుడైతే